Hi to all అండి, very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, థర్డ్ పార్టీ వల్ల మీ పర్సన్ హ్యాపీగా ఫీల్ అవ్వలేకపోతున్నారు. చూడండి, మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది కూడా జరుగుతుందండి. మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ ఒక డెక్లో నుంచి, థర్డ్ పార్టీ యొక్క ఎనర్జీస్ ఒక డెక్లో నుంచి అయితే తీయడం అనేది జరుగుతుంది. ప్రతిదానికి క్లారిఫికేషన్ తీసుకుంటూ చెప్పుకుందాము. ప్రతి కార్డుకి థర్డ్ పార్టీ ఎనర్జీకి మీ పర్సన్ యొక్క ఎనర్జీ ఎలా వస్తుంది అనేసి. నేను ఇవేమో మీ పర్సన్ అని నేను అంటున్నాను, ఇవేమో థర్డ్ పార్టీ యొక్క ఎనర్జీస్ అండి. 1 2 3 4 5 6 7 8 9 10. థర్డ్ పార్టీ ఫీలింగ్స్కి మీ పర్సన్ యొక్క ఫీలింగ్ ఎలా ఉంది అనేసి చూద్దాం. 1 2 3 4 5 6 7 8 9 10. First one third party money minded person అండి. ఇవి థర్డ్ పార్టీ ఎనర్జీ చూడండి, బ్లాక్ బ్లూ అండి, సారీ, ఇవి థర్డ్ పార్టీ. థర్డ్ పార్టీ ఏమో మనీ మైండెడ్గా ఉండి థింక్ చేస్తుంది అనమాట. అంటే డబ్బు కావాలనేసి. తను ఎలా ఫీల్ అవుతున్నారు దానికి మీ పర్సను, మీరు జెన్యున్గా ఉండేది తన కోసం ఎన్నెన్నో సాక్రిఫైస్ చేసిన మిమ్మల్ని తన లైఫ్లో నుంచి let go చేసి వెళ్ళేలాగా చేశాను. అంటే థర్డ్ పార్టీ యొక్క ఆలోచనను నేను పసిగట్టలేదు అనే విధంగా ఈ పర్సన్ అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఇది ఫస్ట్ వన్ ఎనర్జీ అండి. సెకండ్ వన్ చూద్దాము, థర్డ్ పార్టీ యొక్క ఎనర్జీ.
థర్డ్ పార్టీ ఏమో థింక్ చేస్తుంది, ఏం చేస్తే బాగుంటుంది అనే విధంగా ఆలోచిస్తుందండి. అంటే తన జీవితం బాగుంటుందా, ఈ పర్సన్తో కంటిన్యూ చేయొచ్చా లేదా అనే విధంగా థర్డ్ పార్టీ థింక్ చేస్తుంది. అలాగే ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ ఇప్పుడు జగిల్ చేస్తున్నారు. జగిలింగ్ ఎందుకు, తను కావాలనే వెళ్ళారు కదా, అంటే మీరు వద్దు అనుకునే వెళ్ళడం అనేది జరిగింది. కాబట్టి ఇప్పుడు అక్కడ హ్యాపీగా లేరు కాబట్టి జగిల్ అనేది చేస్తూ ఉన్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం తనకైతే ఉంది. అలాగే థర్డ్ ఎనర్జీ చూద్దాం. థర్డ్ పార్టీ రీయూనియన్ కోరుకుంటుంది. అంటే తన లైఫ్లో మీ పర్సన్ కాకుండా ఇంకా అదర్ పర్సన్ వేరే వాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళతోటి ఈ వ్యక్తి అనేది రీయూనియన్ కోరుకుంటున్నారు. ఇద్దరికి కూడా రీయూనియన్ కార్డ్సే వచ్చాయి. అంటే ఇక్కడ టూ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది, ఇక్కడనేమో రీయూనియన్ కార్డ్స్ బోత్. అంటే ఎవరి లైఫ్ వారు చూజ్ చేసుకోవాలి అని అయితే అనుకుంటూ ఉన్నారు. చూడండి, ఎవరి లైఫ్లోకి వాళ్ళు వెళ్ళిపోవాలి అంటే ఎలాగైతే కర్మ వల్ల కలిసారో మళ్ళీ కర్మ అనేది రిలీజ్ అయిపోయింది, వెళ్ళిపోదాము అనే లాంటి మైండ్ సెట్ తోటైతే ఇద్దరు కూడా ఉన్నారు. ఎవరికి కూడా అక్కడ హ్యాపీనెస్ అనేది లేదు, ఎవరి లైఫ్లోకి వాళ్ళు వెళ్ళిపోదాం అనేసి. థర్డ్ పార్టీ, ఇది థర్డ్ పార్టీ కార్డ్ అండి. థర్డ్ పార్టీ ఏమో అంటే డబ్బుల విషయంలో మీ పర్సన్ని కొంచెం ఇబ్బందులు అయితే గురి చేస్తుంది. నాకు స్టేబుల్ కమిట్మెంట్ ఇవ్వమని తను నిలదీసి అయితే అడుగుతుంది. మేబీ మీ పర్సన్ మ్యారీడ్ పర్సన్ అయినా లేదా ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్లో ఉన్నా, తన లైఫ్లో కిడ్స్ కూడా ఉన్నారండి. థర్డ్ పార్టీ లైఫ్లో కిడ్స్ కూడా ఉండడం అయితే జరిగింది. వాళ్ళ గురించి అడుగుతుందనమాట. బట్ మీ పర్సన్ తనకి సమాధానం చెప్పలేక కూడా ఉండడం ఇష్టం లేక అక్కడ మళ్ళీ పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది. అంటే అక్కడ నుంచి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం తనకు ఉంది, తనతో కలిసి ఉండే ఉద్దేశం లేదు, మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. థర్డ్ పార్టీకి ఆపోజిట్గా వస్తున్నాయి మీ పర్సన్ ఎనర్జీస్. మీతో కోరుకుంటున్నారు హ్యాపీనెస్, సంతోషం. అంటే అక్కడ మీ యొక్క జెన్యూనిటీ అనేది తను అర్థం చేసుకుంటున్నారు. తన ఎవరు నిజమైన వాళ్ళు, నన్ను ఎవరు కేరింగ్గా చూసుకుంటున్నారు అనేలాంటి మైండ్ సెట్ అయితే ఇప్పుడు తనకి ఏది పాలు ఏది నీళ్ళు అనే విధంగా తనైతే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. ఈ ఎంపరర్ అండి, థర్డ్ పార్టీ ఎనర్జీ ఏమో ఎంపరర్, బ్లూ కలర్ కార్డ్. మీ పర్సన్ ఏమో కింగ్ ఆఫ్ సోర్స్. అంటే ఇద్దరు కూడా ఏ మాత్రం ఈగోలో తగ్గరు, మీ వ్యక్తి తగ్గరు, థర్డ్ పార్టీ తగ్గరు, ఇద్దరికిద్దరు అలాంటి వ్యక్తులే. కాబట్టి ఎవరు కూడా అంత సరి అయిన వ్యక్తులైతే కారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఈగో యాటిట్యూడ్ చూపెట్టాలంటే వాళ్ళని మించిన తర్వాతనే ఎవరైనా, మీ వ్యక్తినైనా థర్డ్ పార్టీనైనా వాళ్ళకు వాళ్ళే సాటిగా, వాళ్ళకు వాళ్ళే పోటీ, వాళ్ళకు లేదు అనేలాగా బిహేవ్ చేస్తారనమాట. అలాంటి వ్యక్తులండి. రీయూనియన్, మళ్ళీ రీయూనియన్ కార్డ్సే వచ్చాయి. అంటే ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకుందాం, ఈగో యాటిట్యూడ్ అనేది చూపెట్టుకుంటున్నారు వాళ్ళ జీవితంలో. అంటే గొడవలు పడుతూ ఉన్నారు కాబట్టి ఎవరి లైఫ్లో వాళ్ళు వేరే ఎవరు నచ్చినట్టుగా వాళ్ళు ఉందాం అనేసి రీయూనియన్ కార్డ్స్. అంటే వాళ్ళిద్దరు కలిసి ఉండడానికి కాదు, విడిపోయి ఎవరి లైఫ్ వాళ్ళు చూజ్ చేసుకొని హ్యాపీగా ఉండడానికి ఇద్దరికిద్దరు కూడా రీయూనియన్ కార్డ్స్ రావడం అయితే జరిగింది. ఇది మీ పర్సన్ది, ఇది థర్డ్ పార్టీదండి.
కలిసి ఉండాలని లేదు. ఇప్పుడు ప్రజెంట్ కలిసే ఉన్నారు, బట్ విడిపోదామని ఇలాంటి మైండ్ సెట్ తోటి ఉన్నారు. ఎవరి పర్సన్ లైఫ్లోకి వాళ్ళు వెళ్ళిపోదామని ఇలాగ ఇద్దరు కూడా మ్యారీడ్ పర్సన్స్ అండి. మీ థర్డ్ పార్టీ మ్యారీడ్ పర్సనే, మీ పర్సన్ మ్యారీడ్ పర్సనే. బట్ వాళ్ళ కర్మ అనేది ఉన్నన్ని రోజులు ఉంటారు. మళ్ళీ ఆఫ్టర్ కర్మ ఎవరి లైఫ్లోకి వాళ్ళు వెళ్ళడం అనేది జరుగుతుంది. వీళ్ళ వల్ల కుటుంబాలు, ఫ్యామిలీస్ చిన్న భిన్నం కావడం అనేది జరుగుతుంది. అది కర్మ అంతే అండి, రాసిపెట్టి ఉంటుంది, అలాగే జరుగుతుంది. ఇంకా థర్డ్ పార్టీ తనకు న్యాయం కావాలని కోరుకుంటుంది. థర్డ్ పార్టీ న్యాయం అనేది కోరుకుంటుంది. మీ పర్సన్ ఏమో మీకు చేసిన అన్యాయానికి, మిమ్మల్ని బాధ పెట్టిన దానికి ఇప్పుడు తన జీవితం ఇలా అయిపోయింది, నెగిటివ్ సిచ్యువేషన్లోకి మారిపోయిందని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అంత హ్యాపీ సిచ్యువేషన్లో లేరు. అలాగే ఫైవ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ మీ పర్సన్ దాంట్లో వచ్చింది. అలాగే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా రావడం అయితే జరిగింది. అంటే ఇద్దరికిద్దరు కూడా అలాగే ఫీల్ అవుతున్నారు. ఈ బంధం అనేది చాలా బర్డెన్గా ఫీల్ అవుతూ ఉన్నారు. ఎవరికి కూడా హ్యాపీనెస్ అనేది లేదు. ఒకరికంటే ఒకరు పన్నాగాలు పన్నడంలోనైనా, కుయుక్తులు పన్నడంలోనైనా, దేంట్లోనైనా తీసిపోము, నువ్వెంత అంటే నువ్వెంత అనుకుంటూ ఉన్నారు, గొడవ పడుతూ ఉన్నారు. అందువల్లనే ఈ పర్సన్ థర్డ్ పార్టీ యొక్క రిలేషన్ని హ్యాపీ రిలేషన్ లాగా అంటే ఫీల్ కాలేకపోతూ ఉన్నారు. జెన్యూనిటీ అనేది లేదు. లేకపోవడం వల్ల తను మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. 100% వ్యూవర్స్కి వారి యొక్క పర్సన్ తోటి అయితే రీయూనియన్ అయితే జరుగుతుందండి. 100%. ఏస్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. థర్డ్ పార్టీ అయితే కొత్త లైఫ్ అనేది కోరుకుంటుంది, కొత్త జీవితం అనేది స్టార్ట్ చేయాలనుకుంటుంది. మీ పర్సన్ కూడా సిచ్యువేషన్స్ అన్ని బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు. టెంపరెన్స్ ఎనర్జీ వచ్చింది. అంటే ఎవరితోటి బ్యాలెన్స్ అనేది కావాలి? తన లైఫ్లో ఉన్న వాళ్ళతోటి బ్యాలెన్సింగ్ అవసరం లేదు కదా, లేని వాళ్ళతోటే కోరుకుంటున్నారు. అక్కడ లేనిది ఎవరు? మీరు. అంటే అక్కడ తన ఫ్యామిలీ అయినా ఫ్రెండ్స్ అయినా వాళ్ళు తన లైఫ్లో ఉన్న వాళ్ళని let go చేసేసి తను మీ లైఫ్లోకి ఎలాగైనా పరకాయ ప్రవేశం అనేది చేసేసి, అంటే తను మిమ్మల్ని మీరు ఒప్పుకోకపోయినా కూడా మిమ్మల్ని నయానో భయానో కాళ్ళ వెళ్ళ పడి అయినా తన లైఫ్లోకి తెచ్చేసుకోవాలి అని మీ పర్సన్ అయితే థింక్ చేస్తున్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. తనకి మీకు కమిట్మెంట్ ఇచ్చే విధంగానే ఉన్నాయి, కానీ థర్డ్ పార్టీకి ఇంప్రెస్ చేసి తనకి కమిట్మెంట్ ఇచ్చే వర్షన్లో మీ యొక్క పర్సన్ యొక్క ఆలోచనలు అయితే లేవండి. తను మిమ్మల్ని అయితే చాలా ప్రేమిస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ చాలా ఈగోతోటి యాటిట్యూడ్ అనేది చూపిస్తుంది. అంటే తను ఒక నియంతలాగా కూడా కొన్ని సిచ్యువేషన్లో తను ప్రవర్తిస్తుంది. అందువల్ల కూడా ఈ పర్సన్ అక్కడ నుంచి మూవ్ ఆన్ కావాలనుకుంటున్నారు. అందుకే సాటిస్ఫైడ్గా ఫీల్ కాలేకపోతూ ఉన్నారు. థర్డ్ పార్టీ తోటి మీ పర్సన్కి అంత హ్యాపీ అయితే లేదు. అందువల్లనే ఈ పర్సన్ తన లైఫ్లో నుంచి మూవ్ ఆన్ కావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీతోటే రీయూనియన్ కావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఇవి మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇస్తానండి. మీ పర్సన్వి చెక్ చేసుకోండి. మీ యొక్క పర్సన్వి డేట్ ఆఫ్ బర్త్లు 28, 29, 9, 1, 11, 30, 30 అండి, 4 అండి, 8, 16, 13, 5, 3 1, 31 వచ్చిందండి. ఇవి మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి. అలాగే వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు కూడా వేసేద్దాం. 26 అండి, 16, 29, 14, 22, 31, 27, 11, 17, 9, 8, 28. ఇవి వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి. మీ పర్సన్ యొక్క లెటర్స్ అండి ఇవి. K letter, V letter, T letter, G letter, A letter, W letter, T letter, X letter, U letter, N letter, I letter, P letter. ఇవి వ్యూవర్స్ యొక్క పర్సన్వి. ఇప్పుడు మీ యొక్క లెటర్స్ అండి. మీ యొక్క లెటర్స్ మీవండి చూసే వాళ్ళవి. A letter, X letter, G letter, N letter, W letter, M letter, V letter, F letter, L letter, D letter, S letter, J letter, O letter, C letter. ఇవి రావడం అయితే జరిగిందండి. అలాగే ఆర్ లెటర్ అండి. ఇవి వ్యూవర్స్ యొక్క లెటర్స్. అలాగే రాశులు కూడా చూద్దాము, ఏమేం రాశులు వస్తాయో. ఇవి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పర్సన్ యొక్క రాశులు. మిథున రాశి అండి, కర్కాటక రాశి, మేషరాశి, కుంభరాశి, కన్యారాశి, మీనరాశి, వృశ్చిక రాశి. ఇవి మీ పర్సన్ యొక్క రాశులు. అలాగే వ్యూవర్స్ యొక్క రాశులు. వ్యూవర్స్ యొక్క రాశులు ధనస్సు రాశి, మిథున రాశి, మకర రాశి, వృషభ రాశి, సింహరాశి. ఇవి కూడా రావడం అయితే జరిగిందండి. ఇవి మీవి. మీకు ఏంజల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దాం.
ఆపర్చునిటీస్, మీకు సో మెనీ ఆపర్చునిటీస్ అయితే వస్తూ ఉన్నాయి. మీరు కూడా లైఫ్లో ముందుకైతే సక్సెస్ అవుతారు. మీరు ఏదనుకుంటున్నారో మీ గోల్స్ అన్నీ కూడా మీరు సాధించగలుగుతారని యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. Take a action. మీకున్న పరిస్థితులపైన ఒక యాక్షన్ అనేది తీసుకోండి. రీకన్సిడర్. మీకు ఎవరి దగ్గరైనా ప్రాబ్లం కనుక ఆగిపోతే లేదా ఏదైనా మాట ముచ్చట్ల లాంటివి ఆగిపోతే, వీళ్ళని వెళ్తే కన్సల్ట్ అయితే మన వర్క్ అవుతుందంటే వాళ్ళని మళ్ళీ ఒకసారి వెళ్ళి కలవండి. కలవడం వల్ల మీ పని అనేది సక్సెస్ అవుతుంది. అగైన్ అగైన్ మళ్ళీ అది కలవండి. దానివల్ల మీకు వచ్చే నష్టమేం లేదు. కొంత టైం అనేది వేస్ట్ అనేది జరుగుతుంది. మన పనులు కావాలనుకున్నప్పుడు ఎంత టైం వేస్ట్ అయినా దాన్ని లెక్కలోకి తీసుకోవద్దు. వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా కొన్నిసార్లు మీరు అంటే భరించాలి. ఎందుకంటే అక్కడ మీ పని అనేది సక్సెస్ కావాలి కాబట్టి. ఎస్, అనుకున్నది అవుతుందా కాదా అంటే 100% సక్సెస్ అనేది అవుతుందండి. మీరు నెరవేరుతారు. మీరు అనుకున్నది నెరవేరుతుంది, సక్సెస్ అయి సాధిస్తారు. రికవరీ, మీరు ఏదైతే కోల్పోయారో అది 100% మీరు రికవరీ అయితే చేయగలుగుతారు. రొమాన్స్, మీ లైఫ్లోకి రొమాన్స్ అనేది కూడా రాబోతుంది. మీ వ్యక్తి మీ జీవితంలోకి వస్తారు. 100% అన్ని రీయూనియన్ కార్డ్సే వచ్చాయి. మీరు మీ వ్యక్తిని మిస్ అవుతున్నారు, తను కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఎందుకంటే తను థర్డ్ పార్టీ యొక్క ట్రూ కలర్స్, తను ఏ ఏ దేనికోసం వచ్చింది నా దగ్గరికి అంటే తనకి నా నుంచి ఏం కావాలి, పెంటికల్స్ అయినా అంటే నేను అవసరం లేదా, తన లైఫ్లో తను ఉన్నప్పుడు నన్ను ఎందుకు ఇలా చేసేసింది, నా ఎమోషన్స్ తోటి ఆడుకునే నా లైఫ్ స్పాయిల్ చేసింది అనే విధంగా తనలో కూడా ఇప్పుడు ఒక రిగ్రెట్ ఫీల్ అనేది వచ్చేస్తుందండి. చేంజ్ అయ్యారు. పరిస్థితులు ఎప్పుడు ఇలా ఒకేలాగా ఉండవు. గ్రహాల అనుకూలత ఇలా ఒకరి లైఫ్లోకి ఒకరు వెళ్ళడం అనేది కూడా కర్మ అండి. ఎన్ని కోట్ల ప్రపంచంలో ఎంతోమంది జనాలు ఉండంగా మీ వ్యక్తి ఆ వ్యక్తినే కలవడము, వారితోటే బంధం అనేది కొనసాగించడం, ఇదంతా కర్మ అండి. కర్మ వల్ల ఇలా జరుగుతూ ఉంటాయి జీవితాలు. దీనివల్ల సరి అయిన రిలేషన్షిప్ ఇది కాదు, కాకపోయినా వీళ్ళు వెళ్ళడం వల్ల వీళ్ళ వెనకాల ఉన్న కుటుంబాలన్నిటి నాశనం అనేది అవుతాయి. బట్ అది వాళ్ళు గమనించరు. ఆ అవగాహన ఉంటే వాళ్ళు వెళ్ళడం అనేది జరగదు కదా. కాబట్టి ఇది అందరికీ అనేది ఉండదు జ్ఞానము. అది ఏంటంటే వాళ్ళు ఎంత వయసులో ఉన్నా కానీ ఆ టీనేజ్ పిల్లలలాగా థింకింగ్ అనేది చేస్తారు. చేసేసరికి ఈ జీవితాలు చిన్న భిన్నం కావడం అనేది జరుగుతుంది. ఇది నేను చెప్పాలనుకునే చెప్పాను. ఈ ఎనర్జీస్ మీకు 30 to 40 వరకు రెజనేట్ అయితేనే రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ని చూసే వాళ్ళు లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.